Megastar Chiranjeevi వరుసగా చిత్రాలు చేస్తున్నారు. ఏడాది వ్యవధిలో ఆయన నాలుగు సినిమాలు విడుదల చేయడం విశేషం. ఒక స్టార్ హీరో ఇంత వేగంగా సినిమాలు చేయడం గొప్ప విషయం. గత ఏడాది ఏప్రిల్లో ఆచార్య రిలీజ్ కాగా అక్టోబర్లో గాడ్ ఫాదర్, రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి వాల్తేరు వీరయ్య చిత్రాలు వచ్చాయి. తాజాగా భోళా శంకర్ చిత్రంలో ప్రేక్షకులను పలకరించారు. విరామం లేకుండా పనిచేస్తున్న చిరంజీవి మోకాలి గాయంతో బాధపడుతున్నారంట. వైద్యులు సర్జరీ సూచించారంట. దీంతో చిరంజీవికి మోకాలి సర్జరీ జరగనుందంట. హైదరాబాద్ లేదా విదేశాల్లో చిరంజీవికి సర్జరీ జరగనుందంట. సర్జరీ అనంతరం పూర్తిగా కోలుకున్నాక నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారంట. దర్శకుడు కళ్యాణ్ కృష్ణతో చిరంజీవి ప్రాజెక్ట్ కమిట్ అయినట్లు విశ్వసనీయ సమాచారం. అధికారికంగా ప్రకటించకున్నప్పటికీ వీరి కాంబోలో మూవీ ఫిక్స్ అయిందంటున్నారు. మలయాళ హిట్ బ్రో డాడీ రీమేక్గా ఇది తెరకెక్కనుందంట. చిరంజీవితో పాటు శర్వానంద్ ఈ చిత్రంలో నటిస్తారని సమాచారం. ఈ చిత్రాన్ని చిరంజీవి పెద్ద కుమార్తె సుష్మిత నిర్మిస్తారంట. ఇది కామెడీ రొమాంటిక్ ఎంటర్టైనర్ అంటున్నారు. అయితే భోళా శంకర్ డిజాస్టర్ కాగా చిరంజీవి విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇకపై రీమేక్స్ చేయకండని ఫ్యాన్స్ గట్టిగా హెచ్చరిస్తున్నారు. చిరంజీవి బ్రో డాడీ రీమేక్ పక్కన పెట్టే అవకాశం కలదంటున్నారు. మరి చూడాలి చిరంజీవి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎవరితో చేస్తారో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.